నన్ను రెల్లిపేట నాగా అంటారా బాబు.
బండి కవర్ చేసేయండి కరెక్ట్గా
ఇదిగో వంద బండ్లు, ఇదిగో నా మీద రెండు కేసులు ఉన్నాయి. వంద బండ్లు, ఇదిగో నా మీద రెండు కేసులు ఉన్నాయి.
నేను వంద బైకులు దొంగతనం చేశా, నా మీద వంద కేసులున్నాయి, దమ్ముంటే వచ్చి పట్టుకోండి అంటూ పోలీసులకే సవాల్ విసిరిన ఓ దొంగకి ఏపీ పోలీసులు వాళ్లదైన స్టైల్లో జలక్కిచ్చారు. దులాయ్ గణేష్ అలియాస్ నాగపవన్ ఈ మధ్య బైక్ చోరీల్లో సెంచరీ చేశానని, తనను కనీసం పోలీసులు పట్టుకోను కూడా పట్టుకోలేరంటూ సవాల్ చేస్తూ సోషల్ మీడియాలో ఓ వీడియోను షేర్ చేశాడు. ఆ వీడియో కాస్త వైరల్ అయ్యి పోలీసుల చేతికి చిక్కింది. ఇక మరి డైరెక్ట్గా ఓ దొంగ ఇలా ఓపెన్గా ఛాలెంజ్ చేస్తే పోలీసులు మాత్రం ఊరుకుంటారా? వాళ్ల స్టైల్లో ఫోకస్ పెట్టి సదరు సెంచరీ దొంగని చిటికలో పట్టేశారు. నూజివీడు రెల్లిపేటకు చెందిన దులాయ్ గణేష్తో పాటు అతని గ్రూప్లోని మరో పన్నెండు మందిని కూడా అదుపులోకి తీసుకుని వాళ్ళ దగ్గర నుంచి పన్నెండు బైకులను స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత పోలీసులు ఏ స్టైల్లో సారీ చెప్పించారో చూడండి.
రెండు కేసులు రెండు కేసులు ఉన్నాయి.
ఆ? ఆ. ఇంత అమాయకంగా చెప్పలేదా అప్పుడు?
తాగున్నాను సార్.
ఆ, ఏం మాట్లాడు?
తాగి మాట్లాడాను సార్. ఏం మాట్లాడాను
ఏం మాట్లాడు తెలీదా?
సార్? తాగి.
ఉందా ఆ వీడియో ఉందా? చూపించు. ఆ వీడియో కూడా కోర్టుకి సబ్మిట్ చేయండి.
నాగా అంటారా బాబు. ఇదిగో వంద బండ్లు, ఇదిగో నా మీద రెండు కేసులు ఉన్నాయి.
ఆ.